విద్యార్థులు ఏకాగ్రతతో ప్రణాళికబద్ధంగా విద్యను అభ్యసించాలని, స్వీయ క్రమశిక్షణ అలవర్చుకోవాలని, విద్యార్థుల భవిష్యత్తును నిర్ణయించే తరగతి 10వ తరగతి అన్న విషయాన్ని గుర్తుంచుకొని ఆ మేరకు ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంత్ ఉద్బోధించారు. తూర్పుగోదావరి జిల్లాలోని సాంఘిక సంక్షేమ వసతి గృహాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభకు ప్రేరణ కార్యక్రమాన్ని సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గోదావరి గ్లోబల్ విశ్వవిద్యాలయంలో శుక్రవారం నిర్వహించారు. సాంఘిక సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ శోభారాణి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో GGU dean doctor N Leelavathi, director doctor M Srinivasarao, GIET polytechnic కళాశాల ప్రిన్సిపల్ పీజీ రామానుజం, జిల్లా వసతి గృహం సంక్షేమాధికారుల సంఘం జిల్లా అధ్యక్షుడు ముప్పిడి రాజు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మీరు సెలెక్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అదర్ కంట్రీస్లో అయితే after 10th class or graduation level or post graduation settle అవ్వాలి అనుకుంటున్నారు. అలానే సమాజంలో మీకు ఎలాంటి స్థానం కావాలి, ఎలాంటి గౌరవం కావాలి, అలానే మీకు ఏ విధంగా మీకు సక్సెస్ రావాలి అనే దానికి డిఫరెంట్ పాత్స్, మార్గాల్ని మన స్కూల్ అండ్ కాలేజ్ ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో అలాంటి టైంలో మీరు కాన్సన్ట్రేషన్ పే చేయకపోయినా, ఇప్పుడు లాస్ట్లో ఒకరిద్దరు మాట్లాడుకుంటా ఉంటున్నారు, అలాంటి డైవర్షన్స్ కానీ మీకు ఉన్నా కూడా you will miss the bus. For example, నాకు స్ట్రాంగ్గా 10th క్లాస్లో బయాలజీ చదవాలని ఉంది, కానీ నా పేరెంట్స్, టీచర్స్ చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, సో ఇంజనీరింగ్లో సీట్ దొరకడం చాలా ఈజీ, సో నీకు కూడా కొంచెం మ్యాథ్స్ అంటే నీకు మంచి మార్క్స్ వచ్చాయి అని మీకు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే మీరు అప్పుడు మ్యాథ్స్లోకి వెళ్ళిపోతారు. But after few years of journey, అరే మీ మనసు అంతా కూడా biology and biology based career మీద మీకు ఉండిపోతుంది. అప్పుడు మనం చాలా స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవుతాం. అలానే మీకు ఆర్ట్స్, అలానే మీకు ఒక రకంగా మీకు you want to be a officer, so మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి అనుకున్నారు. సో ఐఏఎస్ ఆఫీసర్ అంటే చాలా స్ట్రాంగ్గా హ్యుమానిటీస్ మీద మీకు గ్రిప్ ఉండాలి. కానీ అనేది చాలా కష్టం, ఎవరో అవుతారు. సో నీకు షార్ట్ టైంలో నీకు లైవ్లీహుడ్ are job guarantee ఉన్నది ఇది అని మీకు పాలిటెక్నికల్కో దేనికో పంపించారు అనుకోండి, whenever you face an officer, మీ మనసులో మీకు ఏదో ఒక బాధ అనేది ఉంటుంది. సో 10th క్లాస్లో మా బాబు కూడా is appearing for 10th class exams. So 10th క్లాస్లో ఉండాల్సింది క్లారిటీ.
Clarity on your career, clarity on you, what you wanted to be. So మీరు మిమ్మల్ని ఎలా చూసుకోవాలనుకుంటున్నారు ఆఫ్టర్ 5 to 8 years తర్వాత అని మీకు ఖచ్చితమైన క్లారిటీ ఇప్పుడు ఉంటే నెక్స్ట్ అకాడమిక్స్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఆ క్లారిటీ లేకుండా దీన్ని ఓన్లీ ఒక సబ్జెక్ట్ పేపర్స్ లా చూస్తూ ఉన్నారు అంటే ఆ తర్వాత మీ కెరియర్ బాగుండొచ్చు, బాగుండాలని అనుకుంటాం, కానీ మీకు మనసుకి తగినట్టుగా ఉందో లేదో మాత్రం మేము చెప్పలేం. సో ఈ టైంలో మీ గురించి మీరు తెలుసుకోవాలి, మీ ఇంట్రెస్ట్లు తెలుసుకోవాలి, మీ స్ట్రెంగ్త్స్ తెలుసుకోవాలి, దాని ప్రకారం అలానే మీ విష్, మీ డ్రీమ్స్ కూడా మీరు తెలుసుకోవాలి. సో ఇవన్నీ తెలుసుకున్నాక మనం కూడా ఏదో ఒకటి చేయాలి కదా. సో మనందరికీ తెలిసిన వ్యక్తి అబ్దుల్ కలాం గారు ఏమన్నారు? Dream big, effort big. So మన డ్రీమ్ ఎంత పెద్దదైతే మనం అంత కష్టపడాలి. సో ఇప్పుడు మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి అని మీరు అనుకున్నారు అని అనుకుంటే దానికి తగినట్టు కష్టపడాలి. సో మనకి ఏది కూడా అవకాశాలు కానీ, ఆపర్చునిటీస్ are avenues కానీ డైరెక్ట్గా మనల్ని వెతుక్కుంటూ రావు, మనమే వాటిని చేస్ చేయాలి. ఆ చేస్ చేసేటప్పుడు పోటీ కూడా ఉంటుంది. మనకన్నా ముందు వెళ్ళే వాళ్ళని క్రాస్ చేసుకుంటూ వెళ్తేనే మన ఆపర్చునిటీస్ మనము, మనకు కావాల్సిన ఆపర్చునిటీస్ మనం తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈ సమయంలో మీరు ఒకసారి మీరు ఏం అవ్వాలి అనుకున్నారు అని డిసైడ్ అయ్యాక రెండవది హార్డ్ వర్క్. నేను స్టూడెంట్స్ని ఎప్పుడు అడ్రస్ చేసినా అదే చెప్తా ఉంటాను, there is no alternative for hard work. So మనకి అరే మా సార్ ఒక 5 క్వశ్చన్స్ ఇచ్చారు, 5 క్వశ్చన్స్తో నేను చదివేసుకుంటే మార్క్స్ వచ్చేస్తాయి అనుకుంటే నీకు మార్క్స్ మాత్రమే వచ్చింది, నాలెడ్జ్ రాదు. నాలెడ్జ్ రావాలి అంటే ఆ టాపిక్ అంతా నువ్వు చదవాలి. సో ఆ టాపిక్ అంతా నువ్వు చదివితే డెఫినెట్గా నీకు దాని మీద గ్రిప్ వస్తుంది. నీకు నెక్స్ట్ లెవెల్లో ఎప్పుడు ఆ టాపిక్ వచ్చినా కూడా you will be very strong. If for example IAS prepare అయిన వాళ్ళు, ఐఏఎస్ జనరల్గా గ్రాడ్యుయేషన్ తర్వాత చాలా తక్కువ ప్రిపేర్ అవుతారు. మోస్ట్లీ పీజీ అయిపోయినాక ఐఐటియన్స్, ఐఐఎం నుంచి వచ్చిన వాళ్ళు, తర్వాత మంచి సెంట్రల్ యూనివర్సిటీస్ పీజీ అయిపోయినాక ప్రిపేర్ అవుతారు. ప్రిపేర్ అయినప్పుడు ఫస్ట్ వాళ్ళు చదివేది ఏంటి తెలుసా? 6th class history book.
Seventh, eighth, ninth ఇవన్నీ మరలా అన్ని చదువుతారు. సో బేసిక్స్ నుంచే ఆ ఎగ్జామ్కి కావాల్సిన నాలెడ్జ్ కూడా ఉంటుంది. మీరు ఒక్కసారి ఊహించుకోండి, who are very strong in the basics, వాళ్ళకి ఆ ఎగ్జామ్ ఈజీ అవుతుందా లేదా? మీరు మాట్లాడాలి. కాలేదనుకో, వాళ్ళు అది చేయడానికే చాలా, అది చదవడానికే చాలా టైం తీసుకుంటారు. ఎనీ సబ్జెక్ట్ బేసిక్స్ నుంచి మనం, మీరు ఒకసారి గూగుల్లో మనం చదవాల్సింది ఏంటి, సిలబస్ ఏంటి అని మీరు ఒకసారి ఐఏఎస్ ప్రిపరేషన్ చూసుకుంటే క్లియర్గా అదే. సో మనం ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలన్నా మన బేసిక్స్తో మనం స్టార్ట్ చేస్తాం. సో మనందరము ఒక సూడో ప్రపంచం వెనక తిరుగుతూ ఉంటాం. Marks, marks, marks. Marks is the like report card for your knowledge. So me knowledge తగినట్టుగా మార్క్స్ ఉంటే చాలా బాగుంటుంది. ఓన్లీ మార్క్స్ కోసం మీరు క్వశ్చన్స్ చదివారనుకోండి, మీకు నాలెడ్జ్ రాదు, మీరు దాన్ని చెరిష్ చేయలేరు. సో మీరు 10th క్లాస్లో ఆల్ క్లాసెస్ని మీరు ఒక్కసారి కళ్ళు మూసుకొని గుర్తు తెచ్చుకుంటే మీకు ఒక్క సబ్జెక్ట్ క్లాస్ మీకు చాలా నచ్చుతుంది, అవునా? ఆ టీచర్ ఎప్పుడు వస్తారు అని వెయిట్ చేస్తుంటారు. కొందరికి కొన్ని సబ్జెక్ట్స్ నచ్చవు, ఈ పీరియడ్ ఎప్పుడు అయిపోతుందా అని అనిపిస్తుంది. దానికి కారణం ఆ టీచర్ ప్రాబ్లం కాదు, దాని మీద మనకి అండర్స్టాండింగ్ లేదు. సో మనకి దేని మీద అయితే అండర్స్టాండింగ్ ఉంటుందో అది మీరు బాగా చెరిష్ చేస్తారు. సో ఎడ్యుకేషన్లో third important is cherish. You have to enjoy. మీరు ఎప్పుడైతే మీరు చదువు మీరు ఎంజాయ్ చేస్తారో, మమ్మల్ని ఇలా 4 గంటలు చదవమన్నారు మా అమ్మగారు, మా మాస్టర్ మాకు 6 గంటలు చదవమన్నారు అనేది అసలు మీకు అస్సలు, you yourself change that.